హాయ్ అండి, welcome back to real life stories. మీరు ఎప్పుడు లేచి చేశారత్తమ్మా? అని డైలీ వంట నేను చేస్తా చేస్తాను అంది. పర్వాలేదమ్మా, నేను చేస్తే ఏమైంది, మన ఇంట్లో పని మనమే కదా చేసుకోవాలి. నువ్వు ఈ మధ్యలో లేటుగా లేస్తున్నావు కదా, అందుకే నేను చేస్తున్నా అంది. ఈరోజు నేను టైంకే కదా అత్తమ్మ లేచాను, ఇప్పుడు ఏమైంది తల్లి? వెళ్ళు, ఫ్లాస్క్లో కాఫీ ఉంది, నువ్వు కార్తీక్ తాగండి తల్లి. అత్తమ్మ మీరు తాగారా అంది. నువ్వు లేచి కాఫీ ఇచ్చేసరికి ఏ తొమ్మిదో అవుతుందని నేనే పెందల కాడ లేచి కాఫీ పెట్టాను, నువ్వు తాగని చెరుకు వేసింది. మాట్లాడలేదు సమీర. తన అత్తగారి మాటలు బుద్ధి తెలిసి కిచెన్ రూమ్కి వెళ్ళింది. సింక్ నుండా రెండు బుట్టలు గిన్నెలు కిచెన్ రూమ్ అంతా చిందరవందరగా ఉంది. నిన్ననే కిచెన్ రూపంతా శుభ్రం చేసి సమీర కబోర్డ్పై నూనె మరకలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పసుపు, ఉప్పు, పప్పు డబ్బాలన్నిటికీ చేతి మరకలు. అవన్నీ చూడగానే సమీరాకి పిచ్చి కోపం వచ్చింది. కోపంగా బయటకు వచ్చింది. అత్తమ్మ ఏంటి సమీరా అంది. ఆ టైంలోనే నరేష్ గారు కాఫీ కోసం బయటకు వచ్చారు. రెడీ అయ్యి బయటికి వచ్చిన కార్తీక్ సోఫాలో కూర్చున్నాడు. ఆ డబ్బాల నిండా కారం పసుపు మరకలు ఉన్నాయి, అవి తుడవకుండా అలానే పెట్టారేంటత్తమ్మా? నిన్ననే అవన్నీ శుభ్రం చేసి పెట్టాను అంది. ఇప్పుడు ఏమైంది సమీరా? ఇప్పుడు ఎలానో కిచెన్ రూప శుభ్రం చేస్తావు కదా, ఆ డబ్బాలన్నీ నీట్గా సర్దే అంది సింపుల్గా. ఎందుకు సర్దనత్తమ్మా, సర్దుతాను, కానీ వస్తువు నీట్గా ఉంచండి చాలు. ఏంటి సమీరా నన్నే అంటున్నావు? అత్తమ్మ మీ ఉద్దేశం తెలుసుకోలేనంత చిన్నపిల్లని కాదు, నాకు పని చే పెంచాలనే చేశారు. ఏ నేను రాకముందు మీరు వంటగదిని అలానే ఉంచుకునేవారా? కోపంగానే అంది. నా వంటగది ఎలా ఉంచాలో నాకు తెలుసు. పోన్లే చిన్నపిల్ల లేచి ఒక్కరితే అన్ని పనులు ఏం చేస్తుందని వంట చేసి అన్నీ చేసి పెడితే నన్ను ఎదిరిస్తున్నావా? నేనేం ఎదిరించడం లేదత్తమ్మా, చెప్తున్నాను. పని చేసే దగ్గర నీట్గానే ఉంటారు, కానీ ఈ మధ్యన మాత్రం కావాలనే వంటగదిని పాడు చేస్తున్నారు. నేనైతే శుభ్రం చేయనత్తమ్మా, చేసుకోండి అంది. ఒరే చూసావా, మీ ఆవిడ పని చేయనని నా ముందు మీ నాన్న ముందు ఎలా ఎదురు చెప్తుందో. తను వంట చేయను ఇంటి పని చేయను అనలేదు కదమ్మా, నేనుండగానే మొన్న ఇల్లంతా శుభ్రం చేసింది. వంటగదికైతే నాలుగు గంటలు పట్టింది. చేసిన తనకి కోపం ఎందుకు రాదు? అయినా నువ్వు పని దగ్గర నీట్గానే కదా ఉంటావు, మరి డబ్బాలకి వాటి అన్నిటికీ చేతి మరకలు రాసే పని ఏముంది? సూటిగా అన్నాడు. ఆ మాటకి సుమిత్ర షాక్ అయింది. కార్తీక్ అలా మాట్లాడతాడని ఊహించలేకపోయింది. నువ్వు కూడా మీ ఆవిడ తరపున మాట్లాడుతున్నావా కార్తీక్? అమ్మా మా ఆవిడ తరపున నేను ఎందుకు మాట్లాడతాను? ఒక్క నిమిషం అంటూ కార్తీక్ కిచెన్ రూమ్కి వెళ్ళాడు. నిన్నటి వరకు ఎంత నీట్గా ఉందో చూశాడు. ఈరోజు కిచెన్ ఎలా ఉందో చూడగానే కార్తీక్కే కోపం వచ్చింది.
అంతా చూసి బయటికి వచ్చి, అమ్మా నువ్వు అదంతా కావాలనే చేసావని నాకే కాదు నాన్న, మీరు ఒకసారి కిచెన్ రూమ్ చూడండి, అప్పుడు మీరే ఎవరి తప్పు చెప్పండి అన్నాడు. రే నువ్వు కూడా ఏంట్రా, మరి అమ్మ అంటుంది కదా నాన్న, నేను మా ఆవిడ తరపున మాట్లాడుతున్నాను అని మీరు కూడా నిజం అనుకుంటారు కదా. లాస్ట్ వీక్ తనకి డేట్ టైం నాన్న, అందుకే మార్నింగ్ టైం కావాలని లేటుగా వచ్చేది. ఇంట్లో అమ్మ పూజలు చేస్తుంది కదా, ఆ విషయం నేను అమ్మకు కూడా చెప్పాను. అయినా అమ్మ సమీరాని దెప్పి పొడుస్తుంది. తను ఏ పని చేసినా నచ్చలేనప్పుడు ఇంట్లో పని మనిషిని పెట్టుకోండి నాన్న సరిపోతుంది, ఎందుకు రోజు ఇంట్లో గొడవలు అని సమీరా కేసు చూసి నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఇంటికి వచ్చేసరికి ఆలస్యం అవుతుందని తన బైక్ కీస్ థింగ్స్ అన్నీ తీసుకొని కార్తీక్ ఆఫీస్కి వెళ్ళగానే సమీర్ నుంచి తేరుకొని కార్తీక్ కార్తీక్ లంచ్ బాక్స్ పెడతాను ఆగండి అంటూ బయటికి పరుగులు తీసింది. కానీ అప్పటికే కార్తీక్ బండి పోనిచ్చాడు. ఎప్పుడూ లేనిది కార్తీక్ అలా మాట్లాడేసరికి ఎవరికీ సౌండ్ లేదు. సమీర ఆలోచిస్తూ లోపలికి వచ్చింది. అంతా నీ వల్లే సమీరా, ఒక గంట కిచెన్ రూమ్ శుభ్రం చేసేదానివి, ఇంత రాద్ధాంతం చేయటం అవసరమా? కోడల మీద విరుచుకుపడింది. రాద్ధాంతం చేసింది ఎవరో అందరూ చూశారత్తమ్మా. ఆయన కనీసం టిఫిన్ కూడా తినకుండా వెళ్ళారు. మీరు మారరత్తమ్మా, ఎప్పుడు చూసినా నన్ను ఏదోటి అంటేనే కానీ మీకు మనశ్శాంతి ఉండదు కదా అని సమీర తన రూమ్కి వెళ్ళింది. సుమిత్ర ఏడుస్తూ నరేష్ గారి వైపు చూసింది. ఏంటండి అందరు నన్నే అంటున్నారు? ఒకప్పుడు అన్నీ నీట్గా పెట్టుకునేదాన్ని కాదని అనను, కానీ వయసు అవుతుంది కదా, ఎప్పుడైనా నాకంత ఓపిక ఎలా వస్తుందండి? కోడలు గిన్నెలు కడిగి అవన్నీ సర్దుకుంటుందనుకోవటం తప్ప ఏడుస్తూ భర్తను అడిగింది. ఒకవైపు కొడుకు మాటలకి భార్య మాటలకి ఏం మాట్లాడలేకపోయారు. నరేష్ గారు ఇంతకు ముందు సుమిత్ర సమీర మాటలు అనటం తలుచుకొని, నిజం చెప్పు సుమిత్ర, కావాలని కిచెన్ రూమ్ నాశనం చేసావా? సరిపోయింది. నేనెందుకు నాశనం చేశానండి? అసలు విషయం ఏంటో తెలియకుండా అందరు నన్నే అంటున్నారు. వంట టిఫిన్ చేసి ఇప్పుడే కాఫీ తాగుదామని బయటకు వచ్చి కూర్చున్నా. కాఫీ తాగి డబ్బుల డబ్బాలన్నీ నీట్గా తుడిచి పెడదాం, కోడలు గిన్నెలు కడుగుతుంది అనుకున్నా. కానీ ఈలోపే సమీర కిచెన్ రూమ్లోకి వెళ్ళటం రావటం నోరిచ్చుకొని ఇదిగో చూశారు కదా మీరే ఎంత రాద్ధాంతం చేసిందో. మీ ఎదురుగానే అన్ని మాటలు అంటుంటే కార్తీక్ మాత్రం ఏం చేశాడండి? పెళ్ళాన్ని గడ్డి పెట్టాల్సింది మానేసి పని మనిషిని పెడతాను అంటున్నాడు. అసలు ఏమనాలండి వాణ్ణి? చూడు, నిన్ను పొద్దున్నే లేచి అన్ని పనులు చేయమని ఎవరు చెప్పారు? ఎందుకు నువ్వు జరిగింది వదిలేయటం మానేసి ఏడుస్తావు? పనులన్నీ సమీరా చేస్తుంది సుమిత్ర. అంటే మీరు కూడా తప్పు నాదే అంటున్నారా? కోపంగా అడిగింది. నీదని అంటం లేదు, కాస్త పద్ధతి మార్చుకో అంటున్నా. సరే అండి, నేను ఎవరిని ఏమన్ను, అసలు కోడలికే పని చెప్పను, నా పని ఏదో నేను చేసుకుంటా. ఎందుకు నా కారణంగా ఇంట్లో గొడవలు? రోజు గొడవలు రాకుండా ఉండాలంటే నా పద్ధతి నేనే మార్చుకోవాలి, మార్చుకుంటానండి అని సుమిత్ర తన గదికి వెళ్ళింది. రెండు రోజులు సుమిత్రనే అన్ని పనులు చేసుకుంది. సమీర ఏ పని చేసినా వద్దని చెప్పి తనే చేసుకుంది. నరేష్ గారు గమనిస్తూనే ఉన్నారు. అత్తమ్మ నేను చేస్తాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. వద్దు తల్లి, కావాలంటే నువ్వు రెస్ట్ తీసుకో, నాకేం పెద్ద పనిగా అనిపించడం లేదని తనే కాఫీ పెట్టి స్నాక్స్ రెడీ చేసింది. సమీరాకి అంత పచ్చి పట్టినట్టు అయింది. బయట వాకిలి తుడుద్దామన్న సుమిత్ర అసలు వద్దు అని చేతిలో చీపురు కట్ట లాక్కొని తనే అన్నీ చేసుకుంది. ఎందుకు వచ్చిన గొడవ అని సమీర తన గదికొచ్చి బయట లాన్లో కూర్చుంది. ఆఫీస్ నుంచి వచ్చాడు కార్తిక్. ఫ్రెష్ అయ్యి సమీర దగ్గరకు వచ్చాడు. ఆమె దీర్ఘాలోచనలో ఉండటం చూసి సమీర ఆర్తిగా పిలిచాడు. కార్తిక్ నువ్వెప్పుడొచ్చావు? ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదు, కాఫీ తీసుకొస్తాను అంది పైకి లేస్తూ. ఇష్ తాగుతాను కానీ ముందు చెప్పు ఎందుకు అలా ఉన్నావు? అసలు ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు కార్తిక్. రెండు రోజుల నుంచి అత్తమ్మ నన్ను ఏ పని చేయనీయటం లేదు. చివరికి ఇల్లు కూడా తుడవనీయటం లేదు. ఏం చేయను? అక్కడ కూర్చున్నా ఒంటరిగా కూర్చున్నట్టు అనిపిస్తుంది. అందుకే ఇక్కడ కూర్చున్నానంది. ఆమె మాటలతోనే తెలుస్తుంది సమీర ఎంత బాధపడుతుందో. సమీర ఏంటండి, పద బయటికి వెళ్దాం. ఏంటి ఇప్పుడా? ఏ రావా? కాస్త కోపంగానే అన్నాడు కార్తిక్. నా ఉద్దేశం ఈ టైంలో ఎందుకండి, రేపు ఎలానూ సండే కదా, తీసుకువెళ్తారు కదా. అయితే ఇప్పుడు వెళ్ళకూడదని రూల్ ఏమైనా ఉందా? కార్తిక్ కమాన్ అంటూ ఆమె చేతిని పట్టుకుని బయటకు వచ్చాడు. హాల్లో కూర్చుని కాఫీ తాగుతున్నారు నరేష్ గారు, సుమిత్ర. నాన్న. ఏంటి కార్తిక్? నేను సమీర బయటికి వెళ్తున్నాం నాన్న, తొమ్మిది అయ్యేసరికి వచ్చేస్తాం. వెళ్ళండ్రా, ముందు ఇద్దరు కాఫీ తాగండి అన్నారు నరేష్ గారు. లేదు నాన్న, ఇప్పుడేం వద్దు, టైం ఎంతో లేదు కదా అని సమీరని తీసుకుని బయటికి వెళ్ళాడు. ఏమైందండి? వాడు అసలు రెండు రోజుల నుంచి మనతో మాట్లాడడం లేదు, మీరు గమనించారా లేదా? లేదు సుమిత్ర, వాడు బాగానే ఉంటున్నాడు కదా. వాడే అన్నాడు కదా ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉంటుంది, నీరసం వస్తుందని. ఆ మాట వాడు ఎప్పుడో చెప్పాడండి. నాకెందుకో సమీర వాడిని తన వైపుకి లాక్కుంది. ఆ విషయం మీకు అర్థం కావటం లేదు. కావాలంటే ఈ రెండు రోజులు వాడిని గమనించండి. అంతేకాదు రెండు రోజుల నుంచి తనకి ఏ పని ఏం చెప్పటం లేదు. ఆ విషయం కార్తీక్ చెప్పకుండా ఉండదు కదా. బహుశా సపరేట్ అన్న ఆలోచనలో ఈ పాటికి వచ్చినా వచ్చి ఉంటుంది ఇద్దరికీ అంటూ వాళ్ళపై అనుమాన బీజం నాటేలా చేసింది. చూద్దాంలే, ప్రస్తుతం ఇద్దరూ మనతో బాగానే ఉంటున్నారు కదా, నువ్వు లేనిపోని భయాలేం పెట్టుకోకు. సరే అండి, పొద్దున్నుంచి పనిచేసి అలసిపోయా, కాసేపు రెస్ట్ తీసుకుంటానని సోఫాలో పడుకుంది. నరేష్ గారు డోర్ క్లోజ్ చేసి టీవీ పెట్టుకుని సినిమాలో లీనమయ్యారు. సిటీకి దూరంగా ఉన్న పార్క్ తీసుకొచ్చాడు. కార్తిక్ బైక్ పార్క్ చేసి ఆమె చేతిని పట్టుకొని ముందుకు నడిచి ఒక బెంచ్ మీద కూర్చున్నారు. సిటీ వ్యూ అంతా కనిపిస్తుంది ఆ ప్లేస్ అంతా పైకి ఉండటం వలన. ఏమైనా తింటావా? ఏం వద్దండి అని అతని భుజంపై వాలి కళ్ళు మూసుకుంది. మనసుకి ఏదో తెలియని ప్రశాంతత కలిగింది. ఇద్దరికీ కాసేపు సమీరాన్ని అలానే వదిలి తన ఫ్యూచర్ కోసం ఆలోచించాడు కార్తిక్. ఆలోచిస్తూనే సమీర ముఖం చూశాడు. బాగా చిక్కిపోయి ఉంది. సమీర ఏంటండి అని పైకి లేచింది. ఇక్కడే ఉండి ఇప్పుడే వస్తా అని బయటికెళ్ళాడు. పక్కనే హోటల్ ఉండడంతో వెజ్ బిర్యానీ పార్సిల్ చేయించి వాటర్ తీసుకుని ఆమె దగ్గరకు వచ్చాడు. ఎక్కడికి వెళ్ళారండి? ముందు ఇది తిను అని పార్సిల్ ఆమె చేతికిచ్చి చుట్టూ చూశాడు. పెద్దగా ఎవరు లేరు.
తిను, ఎవరు లేరు. రెండు రోజుల నుంచి ఏమీ తినకుండా ఏడుస్తూ ఉన్నావా? మాట్లాడలేదు సమీర. చూడు, అమ్మన్న మాటలు మనసులో పెట్టుకొని తిండి తింటే మానేకు. చెప్పాను కదా నువ్వు ప్రశాంతంగా వర్క్ చేసుకో అని. తనే ఆమెకి ఫుడ్ తినిపించాడు. ఎమోషన్ అయింది సమీర. ఏయ్, తినటానికి కూడా ఏడుపెందుకే నవ్వుతూ అన్నాడు. అదేం లేదండి, మీరు నన్ను అర్థం చేసుకున్నట్లు ఎవరూ నన్ను అర్థం చేసుకోరు అని ఏడుస్తూ కార్తిక్ని హత్తుకుంది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్.